రాత్రికి రాత్రే బుల్డోజర్లు బుల్డోజర్లతో రాలేరు, అంతేగా. నోటీసులు ఇవ్వకుండా చాటింపు వేస్తారా? ఇది అహంకారం, అరాచకం. యూపీ ప్రభుత్వం మీద దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిన్న ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆక్రమణల పేరుతో ఇళ్లను కూల్చలేరు, నిబంధనలు పాటించాల్సిందే. యూపీ సర్కారుపై సుప్రీంకోర్టు ఆగ్రహం. వెరసి మూడు పాయింట్ ఏడు చదరపు మీటర్ల స్థలాన్ని ఆక్రమించారన్న కారణంతో ఇల్లును కూల్చివేసినందుకు బాధితునికి ఇరవై ఐదు లక్షల పరిహారం చెల్లించాలని చెప్పి సుప్రీంకోర్టు యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిదిలో రోడ్డు విస్తరణలో భాగంగా మహారాజ్గంజ్కు చెందిన మనోజ్ తిబ్రేవాల్ ఆకాష్ రెండు వేల ఇరవై నవంబర్ ఏడున పిటిషన్ దాఖలు చేశారు. నా ఇల్లును మూడు పాయింట్ ఏడు చదరపు మీటర్ల ఇల్లును ఎటువంటి నోటీస్ లేకుండా రాత్రి రాత్రికి బుల్డోజర్లు తీసుకుని వచ్చి సర్వం కూల్చివేశారని చెప్పి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టును ఆదేశిస్తే ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది, అతనికి నష్టపరిహారం చెల్లించండి. అరాచక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారా, ఇది అరాచకం కాదా, ఇది అహంకారం కాదా అని చెప్పి చివాట్లు పెట్టి మరి యూపీ ప్రభుత్వాన్ని హెచ్చరించింది సుప్రీంకోర్టు. అంతేకాకుండా గోరక్షక పేరుతో మూక హత్యలు జరుగుతున్నాయి అని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేయడంతో పాటు అస్సాం, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంతవరకు ఎందుకు మీరు గోరక్ష దళ్ పేరు మీద జరుగుతున్న హింస మీద అఫిడవిట్లు ఎందుకు దాఖలు చేయలేదని చెప్పి కూడా సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. పదో తేదీన తప్పకుండా కోర్టు ముందుకు రావాలి, లేదంటే ప్రభుత్వ రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు కోర్టు ముందుకు రావాల్సి వస్తుంది అఫిడవిట్లు దాఖలు చేయకపోతేని. తీవ్ర స్థాయిలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యూపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ, అంటే ఉన్న విషయాన్ని చెబుతూ, మరి ఈ రకంగా ఇదంతా ఈ సోది అంతా ఎందుకు చదువుతున్నా అంటే, మొన్ననే పవన్ కళ్యాణ్ ఏ ఫ్రస్ట్రేషన్తోనో తెలియదు, తన వ్యక్తిగత కారణాలతోనో తెలియదు, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో టీడీపీ పార్టీ నాయకులు జనసేన పార్టీ కార్యకర్తలని నాయకుల్ని వేధిస్తున్న తీరు మీద చెప్పుకోలేని స్థితిలో జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారో తెలియదు. కానీ మీకు యూపీ యూపీ ప్రభుత్వాన్ని అలాంటి సీఎం చేస్తున్న అలాంటి ప్రభుత్వాన్ని పరిచయం చేస్తాను కావాలి అని చెప్పి అన్నాడంటే, ఒక మతం పేరు మీద గో రక్ష్ దల్ దల్ పేరు మీద మాంసం తింటున్నారనే నెపంతో గోమాంసం అమ్ముతున్నారు, గో గోవును వధిస్తున్నారనే నెపంతో ఎంతో మందిని కేవలం ఒక కులానికి సంబంధించిన ముస్లిం కులానికి సంబంధించిన వ్యక్తులను హత్యలు చేశారు, అఘాయిత్యాలు చేశారు యూపీలో. ఇదేనా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో తేవాలనుకుంటున్నారా? మసీదుల్లో ప్రార్థనలు చేస్తే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు. అజాయిస్తే రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, ముస్లింల దగ్గర కొనకూడదని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, బుల్డోజర్లతో మసీదులు, మదర్సాలు, ఇళ్లను కూల్చివేస్తూ ఉన్నారు ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని, అలాంటి సీఎంను, అలాంటి విధి విధానాలని ఆంధ్రప్రదేశ్కు పరిచయం చేయాలని చెప్పి కోరుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు? కేవలం కులం పేరు చెప్పుకొని రాజకీయాలకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. కానీ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల చేత మీరు శభాష్ అనిపించుకోండి. రాష్ట్ర ప్రజలే మీకు రాజకీయ భవిష్యత్తుని ఇస్తారే తప్ప కులం ఎప్పుడు పర్మనెంట్ కాదు. తాత్కాలిక ఆనందం, తాత్కాలిక అధికారాన్ని, పదవిని కట్టబెడుతుంది తప్ప మీకు శాశ్వతమైన రాజకీయ భవిష్యత్తు రాష్ట్ర ప్రజల చేతిలో మాత్రమే ఉంటుంది. బీజేపీ మతతత్వ విధానాల జోలికి, మతతత్వ విధానాలకి మీరు బానిసలైతే మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదనేది విమర్శకులు చెబుతున్న మాట.